అధికారం ఒక ఆయుధం కావచ్చు. ఆ ఆయుధం ప్రయోగించి ఈరోజు ఒక తప్పు మనం మొదలు పెడితే ఆ తప్పే రేపు మన కొంపే ముంచేదాకా వచ్చు వస్తుందేమో చెప్పే ప్రయత్నం చేయగలుగుతామా? రాజుగా ఉన్నన్ని రోజులు రాజీ పడకుండా బతకగలుగుతామేమో కానీ అవసరం తీరాక, రాజు పరిపాలన ముగిశాక మరో రాజు ఆ స్థానంలోకి వచ్చినప్పుడు మాత్రం అదే గతి పడుతుందన్నది అందరూ మర్చిపోతున్న కీలక అంశం అని చెప్పొచ్చు. తాజాగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కూటమి అధినేత, తెలుగుదేశం పార్టీ మాజీ ముఖ్యమంత్రిగా ఉండి ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో గెలిచిన chandrababu నాయుడు గారు ప్రస్తుతం ఏపీ సీఎం. ఏపీ సీఎం అంటే ప్రజలకు చాలా దగ్గరగా, ప్రజలకు ఉపయోగపడే పనులు చేస్తూ ప్రజల మన్ననలు పొందుతూ ముందుకెళ్తే శభాష్ అంటారు ప్రతిపక్షం నాయకులు సైతం. కానీ అధికారం ఉన్నప్పుడు ఒక మాదిరి మాట్లాడి అధికారం లేనప్పుడు మరో మాదిరి మాట్లాడుతున్న వాళ్ళని ఏమనాలి? రెండు వేల ఇరవై నాలుగు కన్నా ముందు ysrcpparty అధికారంలో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నప్పుడు chandrababu పదే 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 తెలుగుదేశం పార్టీ ఆరోపించిన దాంట్లో జగన్కు అనుభవం లేదు, అప్పులు తెగ చేసేస్తున్నాడు, కోట్లకు కోట్లు అప్పులు తెస్తున్నాడు, ఏం జరుగుతుందో అంటూ తాను మాట్లాడడం, ఈనాడు టీవీ ఫైవ్ లాంటి దినపత్రికలు బాకాలు ఊదడం, అయ్యో ఏపీ శ్రీలంక అయిపోతుంది అన్న ట్యాగ్లైన్లు పెడుతూ రాష్ట్ర ప్రజలను పూర్తిగా భయభ్రాంతులకు గురి చేయడంలో వందకు వంద శాతం మార్కులు సంపాదించారు వాళ్ళంతా కూడా. కట్ చేస్తే ఈరోజు సాధ్యంగాని భారీ హామీలు ఇచ్చింది ఎవరు? chandrababu నాయుడు గారు. ఆ హామీలు ఇచ్చిన మరుక్షణమే జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ముఖ్యమంత్రి స్థాయిలోనే చెప్పారు, ఈ హామీలు ఉత్తవే, ఈ హామీలు కేవలం మోసం చేయడానికి సృష్టించబడిన హామీలు మాత్రమే. ఈ హామీలు అమలు చేయాలంటే దాదాపుగా లక్షా యాభై వేల కోట్లు ఏడాది ఏడాది ఖర్చు అవుతుంది. ప్రస్తుతం డెబ్బై వేల కోట్లు ఒక ఏడాదికి ఖర్చు చేయాలంటేనే చాలా ఇబ్బంది పడుతున్నామని, ఆర్థిక పరిస్థితి బాగాలేదని, అక్కడ తెచ్చి ఇక్కడ తెచ్చి అప్పులు సృష్టించి ఏదో రకంగా సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తున్నామని, మరి chandrababu చెప్పిన ఈ హామీలు సూపర్ సిక్స్ లాంటి హామీలు అమలు కావాలంటే లక్షా యాభై వేల కోట్లు కావాలని, అది సాధ్యం కాదు, తేవడం ఇంపాసిబుల్ అని jagan చెప్పారు. మరి జగన్ను నమ్మడం ఆ రోజు నమ్మలేదు. jagan పక్కకు దోశారు ప్రజానికం. సరే, ప్రజలు ఓట్లేక ఓడిపోయారా, లేదంటే పైనుంచి శక్తులు ఏదైనా దారుణాతి దారుణమైన పనులు చేశాయా పక్కన పెడితే chandrababu అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చి నేడు తాను ఉల్లంఘిస్తూ అప్పులు చేస్తూ పోతున్న తీరు చూస్తుంటే భయభ్రాంతులకు గురవుతున్న సంగతి కనబడుతుంది. దీన్నే తాజాగా ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి jagan చాలా ఆగ్రహం వ్యక్తం చేశారు. chandrababu ఏపీ ఎండీసీ ద్వారా మళ్ళీ అప్పులు తెచ్చారని బాండ్లు జారీ చేశారు. ఐదు వేల ఐదు వందల ఇరవై ఆరు వేల కోట్ల బాండ్లు జారీ అప్పులు చేశారు. ఈ డబ్బంతా ఎవరి జేబులోకి వెళ్తుందో chandrababu చెప్పాలి అంటూ ఆయన డిమాండ్ చేశారు. jagan ట్విట్టర్ వేదికగా chandrababu ప్రభుత్వానికి ఆర్థిక క్రమశిక్షణ లేదని, chandrababu కూటమి అడ్డగోలుగా రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తుందని, ఏపీ ఎండీసీ ద్వారా మళ్లీ నిన్న కూడా బాండ్లు జారీ చేశారని, ఐదు వేల ఐదు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయల బాండ్లు జారీ అయ్యాయని, అప్పులు చేశారని ఆయన అన్నారు.
గతంలోనే ఈ రాజ్యాంగ ఉల్లంఘనపై హైకోర్టు ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. అయినప్పటికీ ఏపీ ఎండీసీ ద్వారా మళ్లీ అప్పులు చేస్తూ పోతున్నారు. రానున్న రోజుల్లో మళ్ళీ మళ్ళీ ఏపీ ఎండీసీ ద్వారా అప్పులు చేయడానికి సిద్ధమయ్యారు. ఆర్బీఐ నిబంధనల ప్రకారం ప్రైవేట్ వ్యక్తులు నేరుగా ప్రభుత్వ ఖజానా నుంచి నిధులు డ్రా చేయడానికి వీలే లేదు. కానీ chandrababu ప్రభుత్వం ప్రైవేటు పార్టీలే నేతలుగా వాళ్ళకే నేరుగా డబ్బులు డ్రా చేసుకునేలా అవకాశం కల్పిస్తూ అప్పులు చేస్తూ పోతున్నారు. ఇది రాజ్యాంగంలోని articles two nought three, two nought four, two ninety three slash one నిబంధనల ఉల్లంఘనే అవుతుందట. తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పుల కోసం, కేవలం తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పుల కోసం ఏపీఎండీసీకి చెందిన ఒక లక్ష తొంభై ఒక్క వేల కోట్లు విలువైన గనులను ఏకంగా తాకట్టు పెట్టేయడం అంటే ఇంతకన్నా దారుణం మరొకటి ఉంటుందా? తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పుల కోసం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం వినండి, కేవలం తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పుల కోసం ఒక లక్ష తొంభై ఒక్క వేల కోట్లు ఒక లక్ష తొంభై ఒక్క వేల కోట్ల విలువైన గనులను తాకట్టు పెట్టడం ఇంతకన్నా ఏ ప్రభుత్వమైనా ఇలాంటి పనులు చేయగలుగుతుందా? అది కూడా అధిక వడ్డీలకు అప్పులు తీసుకురావటం ద్వారా ఏపీఎండీసీపై సంవత్సరానికి రెండు వందల ముప్పై ఐదు కోట్లు అదనపు భారం పడుతుంది. ఈ డబ్బంతా ఎవరి జేబులోకి వెళ్తుందో chandrababu చెప్పాలని, మా హయాంలో ఐదేళ్లలో చేసిన అప్పుల్లో సగం chandrababu కేవలం ఈ ఒక్క ఏడాదిలోనే చేయటం దారుణమా కాదా అంటూ జగన్మోహన్ రెడ్డి గారు భావోద్వేగంగా తాను తన యొక్క పని తాను చేస్తున్నారు. అంటే ఉదాహరణకు ఇది మన లెక్కలో, సామాన్య లెక్కలో చెప్పాలంటే ఒక లక్ష తొంభై ఒక్క వేల కోట్లు అంటే one lakh ninety one thousand crores, దాదాపు ఇంచుమించు ఇంకా తొమ్మిది వేలు తక్కువ రెండు లక్షల కోట్లు ఉన్న వాల్యూ. అంటే తొమ్మిది వేల అప్పు కోసం రెండు లక్షల వస్తువు తాకట్టు పెట్టడం అన్నట్టు. ఒక రెండు లక్షల వస్తువును తాకట్టు పెట్టి దీని ఆధారంగా తొమ్మిది వేల రూపాయలు తీసుకోవడం మన మన భాషలో మన భాషలో మన లెక్కల ప్రకారం. ఇది గవర్నమెంట్ కాబట్టి వేల కోట్ల రూపాయల్లో చూసుకుంటే తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నారు. నైన్ థౌజండ్ క్రోర్స్ అప్పు కోసం ఒక లక్ష తొంభై ఒక్క వేల కోట్లు గన్లు తాకట్టు పెట్టి కూటమి సర్కార్ ఈ ప్రయత్నం చేస్తుంది. అది కూడా అధిక రేట్స్, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ చాలా అధికంగా ఉంది. మరి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళు మంచి వాళ్ళ? అధికారంలో ఉన్నప్పుడు కూటమిని నేతలు, ఇదే కూటమి నేతలు chandrababu గారు వైసీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని చాలా దారుణంగా అన్నారు, చాలా ఘోరంగా శ్రీలంక అయిపోతుందన్నారు. మరి ఇప్పుడు వీళ్ళు చేస్తున్న ఈ పనులను బట్టి andhra pradesh ఏ లంక అవుతుందో వాళ్ళే చెప్పాలి.